ఆల్ ఇండియా JEE Advanced 2025 ఫలితాల్లో రెసోనెన్స్ జూనియర్ కాలేజీలో అద్భుత విజయం సాధించాయి. హైదరాబాద్కు చెందిన రెసోనెన్స్ విద్యార్థి పల్లా శివ సాంకేత్ రెడ్డి ఐఐటి ఫౌండేషన్ లేకుండానే ఆల్ ఇండియా ర్యాంక్ 102 సాధించి చారిత్రాత్మక ఘనత సృష్టించారు. JEE Advanced 2025 పరీక్షల్లో ఎలాంటి ఐఐటి ఫౌండేషన్ లేకుండా ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 102వ ర్యాంక్ సాధించడం గర్వంగా ఉందని డైరెక్టర్ పూర్ణచంద్రరావు అన్నారు. తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఇది తొలిసారి ఈ స్థాయిలో ర్యాంక్ సాధించడం ఒక కొత్త మైలురాయిగా భావిస్తున్నామన్నారు. తమ విద్యా సంస్థలో 1000 ర్యాంకులోపు 21 మంది ఓపెన్ మరియు ఇతర కేటగిరీలో సాధించారని ఆయన చెప్పారు. హైదరాబాద్లోని వివిధ నెన్స్ క్యాంపస్ల నుంచి 170కి పైగా విద్యార్థులు దేశంలోని ప్రముఖ ఐఐటీలలో ప్రవేశం పొందారన్నారు. ఇక ఈ సంవత్సరం హైదరాబాద్లోని ప్రతి రెసోనెన్స్ క్యాంపస్ నుంచి విద్యార్థులు ఐఐటీలోకి ప్రవేశం పొందుతున్నారని తెలిపారు. ఒక సాధారణ విద్యార్థి అసాధారణమైన ర్యాంకు సాధించడాన్ని చూడడం మన విద్యార్థులకి నిజంగా ఒక గొప్ప ప్రేరణగా నిలుస్తుందని రెసోనెన్స్ జూనియర్ కళాశాలల డైరెక్టర్ పూర్ణచంద్రరావు అన్నారు.
JEE Advanced 2025 ఫలితాల్లో దేశవ్యాప్తంగా జరిగినటువంటి కాంపిటీషన్లో మా రెసోనెన్స్ హైదరాబాద్ నుంచి విద్యార్థులు చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవ్వడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఈ ఇయర్ 2025 రిజల్ట్స్లో ఓవరాల్గా ఆ స్టూడెంట్స్లో నుంచి 21 మంది 1000 లోపల ర్యాంకులు సాధించడం అనేది చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ 21 మందిలో నుంచి the best rank is 102 rank. All India లెవెల్లో ఓపెన్ కేటగిరీలో 102 ర్యాంక్ సంకేత్ సాధించడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో ఈ సంకేత్ రిజల్ట్లో ఇంకా స్పెషాలిటీ ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ కాంపిటీషన్లో 1000 లోపల ర్యాంక్ రావాలంటే కూడా ఫౌండేషన్ లేకుండా సాధించే పరిస్థితి లేనటువంటి కాంపిటీషన్. అలాంటిది ఈ స్టూడెంట్ ఎటువంటి ఫౌండేషన్ లేకుండా విత్ ఇన్ 2 ఇయర్స్ ఆఫ్ ప్రిపరేషన్లో ఓపెన్ కేటగిరీలో 102 ర్యాంక్ సాధించాడు. ఇది చాలా గొప్ప విషయం. అండ్ తను పెట్టినటువంటి ఎఫర్ట్స్కి ఇది అల్టిమేట్ సక్సెస్గా మేము భావిస్తున్నాము. ఈ జర్నీలో తనతో పాటు మమ్మల్ని బిలీవ్ చేసి మాకు అవకాశం ఇచ్చినటువంటి పేరెంట్స్ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. సంకేతే కాకుండా మిగతా స్టూడెంట్స్ కూడా మంచి ఎఫర్ట్స్ పెట్టడం, ఆల్మోస్ట్ 21 స్టూడెంట్స్ 1000 లోపల ర్యాంకులు సాధించడం, దీంతో పాటు ఓవరాల్గా హైదరాబాద్ బ్రాంచెస్ నుంచి ఈ ఇయర్ మన దగ్గర నుంచి అయ్యే వాళ్ళు దాదాపుగా 170 మందికి పైగా ఉండడం అనేటటువంటిది మాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ 2 ఇయర్స్ ఆఫ్ హార్డ్ వర్క్కి ఫైనల్లీ JEE Advanced రిజల్ట్లో స్టూడెంట్స్ని హ్యాపీగా చూడడం, వాళ్ళ పేరెంట్స్ యొక్క డ్రీమ్స్ అచీవ్ అవ్వడం అనేటటువంటిది మాకు చాలా హ్యాపీగా అనిపించేటువంటి విషయం. Thank you so much parents and student for believing in Resonance. And over a period of time ఈ 2 ఇయర్స్లో కూడా డీటెయిల్డ్గా వేసినటువంటి కరికులం కావచ్చు, లేకపోతే ఎక్స్పర్ట్ టీచర్స్ తోటి పర్సనల్ మానిటరింగ్ తోటి చేయడం వల్ల ఇట్లాంటి ఒక నార్మల్ స్టూడెంట్స్ నుంచి కూడా ఎక్స్ట్రా అండ్ మంచి రిజల్ట్స్ అని మనం స్క్రాచ్ నుంచి కూడా డెవలప్ చేయొచ్చు అనేటటువంటిది ప్రూవ్ చేయడానికి ఇది ఒక మంచి.